ఓకే, బాగా హెడేక్గా ఉంది, ఒక మంచి ఇరానీ చాయ్ తాగుదాం, తాగితే కాస్త తలనొప్పి తగ్గుద్ది, రైట్? ఇలా చాలాసార్లు మీరు అనుంటారు, వినే ఉంటారు కదా. దానికి సంబంధించిన ఒక కథనమే, ఇంట్రెస్టింగ్ ఇరానీ చాయ్కి సంబంధించిన ఒక కథనాన్ని ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. ఎస్, నిజంగా తలనొప్పిగా ఉంటే కంపల్సరీ అందరూ అనే మాట ఒక ఛాయ్ తాగుదామని. కానీ ఇప్పుడు ఛాయ్ తాగుదామంటే జేబుకు చిల్లు పడిపోతుంది. ఇదేంటిది? ఎస్, అరే భాయ్ ఏ ఇరానీ చాయ్ దేదో అంటే ఏదో ఐదు రూపీస్ ఎక్స్ట్రా అనుకుంటారు, కానీ నచ్చితే నాలుగు మాటలు ఓ కప్పు ఇరానీ చాయ్. ఇది హైదరాబాదీ కల్చర్. అయితే మాట ముచ్చట సంగతి పక్కన పెడితే ఇరానీ చాయ్ రేటు ఎందుకు పెరుగుతుందో ఒక్కసారి చూద్దాం.
పొద్దున్నే పెనునిద్ర వదిలించేది, మునుముందుకు నడిపించేది చాయ్. అది బతుకుబండికి ఇంధనం మాత్రమే కాదు, బద్ధకం వదిలించే దివ్య ఔషధం. మార్నింగ్ లేచాక ఓ ఇరానీ చాయ్ పడితే రోజంతా జోరుగా హుషారుగా సాగిపోతుంది. అయితే పొగలు కక్కే ఇరానీ చాయ్ రేటు కూడా పొగలు కక్కుతుండడంతో సిటీలో కామన్ మ్యాన్ కలవరపడుతున్నాడు. నచ్చితే నాలుగు మాటలతో కేరింగ్, ఓ కప్పు ఇరానీ చాయ్తో షేరింగ్. ఇద్దరూ కలిసి ఇరానీ హోటల్కి వెళ్తే ఏక్ చాయ్ ఏక్ ఎంటీ అని ఆర్డర్ పడాల్సిందే. ఇరానీ చాయ్ తాగడం హైదరాబాదీలకు జస్ట్ టీ తాగడం మాత్రమే కాదు, అదో ఎమోషన్. కప్పు టీతో కష్ట సుఖాలు కలబోసుకునే ముచ్చట. Hyderabad అంటే ఇరానీ చాయ్కి చాలా ఫేమస్. దేశంలో ఎక్కడా దొరకనంత రుచిగా ఇరానీ చాయ్ ఇక్కడే లభిస్తుంది అని చెప్పడంలో ఏ మాత్రం అతిశయోక్తి లేదు. కామన్ మ్యాన్ అయినా ఎమ్మెల్యే అయినా ఇరానీ హోటల్లో అంతా ఒకటే. అందరూ ఇరానీ చాయ్కి వీర ఫ్యాన్సే. ఎర్లీ మార్నింగ్ పొగలు కక్కే చాయ్ని ఆస్వాదించాల్సిందే. అయితే ఇప్పుడు ఉన్నట్లుండి ఇరానీ చాయ్ రేట్లు పెరగడంతో చాయ్ ప్రియులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఏకంగా ఒకేసారి కప్పు చాయ్పై ఐదు రూపాయలు పెంచేశారు. దీంతో కప్పు ఇరానీ చాయ్ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు అయింది. పొద్దున్నే బయటకు వచ్చి ఓ కప్పు ఇరానీ చాయ్ తాగాలంటే ఐదు రూపాయలు వదిలించుకోవాల్సిందే. రోజుకి ఎన్నిసార్లు తాగితే అన్ని ఐదు రూపాయలు ఎక్స్ట్రా సమర్పించుకోవాల్సిందే. దీంతో ఇరానీ చాయ్ తాగకుండా ఉండలేక, డబ్బులు వదిలించుకోలేక కస్టమర్లు సతమతమవుతున్నారు.
चाय तो पीना शुरू से नवाबी एक ख़ानदान आदत है। अब ईरानी चाय में मज़ा ही है कुछ। महंगी तो हो रही है साहब, पीना तो है, कैसा भी तलब है वैसी चाय की। चाय ज़रा पिए बोले तो फ्रेश होती तबीयत, ज़रा आंग जो है मस्त हो जाता। चाय एक सिंगल भी पी लिए तो ज़रा अच्छा दिखता।
सुबह में डिकाशन भी बहुत ज़्यादा रहता और ऐसो ईरानी चाय भी बहुत ज़्यादा पीते हैं आप। बस एक गिराक की मोहब्बत है अपन को, गिराक को खींचना है, ये गिराक दूसरी जगह नहीं जाना बोल के चीज़ अपन और अच्छी देते रहते समझो।
అయితే రాత్రి ఒంటి గంట వరకు పర్మిషన్ ఇవ్వడంతో అటు హోటల్ యాజమాన్యాలు, ఇటు పబ్లిక్ కూడా ఇరానీ చాయ్ని కప్పుల మీద కప్పులు లాగించేస్తున్నారు.
बिरयानी खाने को आते, जैसा कि डोसा इडली मिलता रात में।
चाय पीने को आते और बहुत दिनों के बाद आया, अच्छा लग रहा। अब जैसा कि ग्यारह बजे बंद कराते, एक बजे तक आया, थोड़ा एक दो घंटे और जो है सो फिरने को मिल जा रहा।
ఇదేంటిది, ఇలా అమాంతం ఐదు రూపాయలు పెంచేస్తే ఎలా అని అడిగితే టీ స్టాల్స్ నిర్వాహకులు తమ బాధలు చెబుతున్నారు. పాలు, చాయ్, పత్తా, చక్కెర, లేబర్ ఛార్జెస్ పెరగడంతో టీ రేట్లు పెంచామంటున్నారు. దాదాపు వందేళ్లుగా Hyderabad తో ఇరానీ చాయ్కి అనుబంధం పెనువేసుకుపోయింది. సిటీ కల్చర్లో అది భాగమైపోయింది. రేటు పెరగడం ఓవైపు చాయ్ ప్రియులను కలవరపెడుతుంటే మరోవైపు ఇరానీ చాయ్కి కూడా డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. రకరకాల టీలు అందుబాటులోకి రావడం, చిన్న చిన్న టీ స్టాల్స్ లో కూడా వైఫై లాంటి సౌకర్యాలు అందుబాటులో ఉండడం, యువత అభిరుచులు మారుతుండడం, ఫాస్ట్ ఫుడ్ రెస్టారెంట్ల నుంచి వస్తున్న తీవ్రమైన పోటీతో ఇరానీ హోటల్స్ క్రమక్రమంగా కనుమరుగయ్యే ప్రమాదం ఉందని చాయ్ లవర్స్ భయపడుతున్నారు.
Already Irani chai graph, rate graph ఎలా పెరిగిందో ఒకసారి చూద్దాం. పంతొమ్మిది వందల తొంభై ఏడులో కప్పు ఇరానీ చాయ్ రేట్ ఎంత తెలుసా? జస్ట్ రెండున్నర రూపాయలు, నైంటీ సెవెన్ సంగతి. ఆ తర్వాత రెండు వేల సంవత్సరంలో అది కాస్త ఐదు రూపాయలకు చేరింది. రెండు వేల ఐదు నాటికి ఏడున్నర రూపాయలు అయింది, ఏడు ఏడున్నర రూపాయలు. రెండు వేల పది నాటికి ఆ ఇరానీ చాయ్ కప్పు రేటు పది రూపాయలకు చేరింది. రెండు వేల పద్నాలుగులో అంటే పదేళ్ల క్రితం అది పదిహేను రూపాయలు టచ్ చేసింది. రెండు వేల ఇరవైలో ఇరానీ చాయ్ రేటు ఇరవై రూపాయలైంది. ఇప్పుడు లేటెస్ట్గా ఇంకో ఐదు రూపాయలు పెరిగి పాతిక రూపాయలకు చేరింది. సో ఇది ఇరానీ చాయ్ రేటు గ్రాఫ్. చాయ్ చమక్కులు.